karimnagar కార్ఖానగడ్డ ప్రభుత్వ సైన్స్ వింగ్ కాలేజీకి రెండు వేల ఎనిమిది రెండు వేల పది బైపీసీ ఇంటర్ తెలుగు మీడియం పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఘనంగా జరిగింది. కాలేజీ చరిత్రలో ఇదే తొలి సమ్మేళనం. పదిహేను సంవత్సరాల తర్వాత కలుసుకున్న విద్యార్థులు పరస్పరం తమ యోగక్షేమాలు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమానికి అధ్యాపకులు హాజరై పూర్వ విద్యార్థులను అభినందించారు. క్రమశిక్షణ వల్ల నైతిక విలువలు పెంపొందుతాయని తెలిపారు. ఈ సందర్భంగా గురువులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పూర్వ ప్రిన్సిపల్ డాక్టర్ సుశీల్ కుమార్, ప్రస్తుత ప్రిన్సిపల్ డి మధుమోహన్ రావు, ఆయా విభాగాల అధ్యక్షులు డాక్టర్ మట్టా సంపత్ కుమార్ రెడ్డి, ఉమాపతిరాజు, హనుమాన్లు, సురేందర్ రెడ్డి, రామ్రెడ్డి, మనోహర్ రావు, ప్రవీణ్ కుమార్ పాల్గొన్నారు.
సైన్స్ వింగ్ ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి కాలేజ్ ఇది. ఇది ఎంతోమంది డాక్టర్స్ని, ఇంజనీర్స్ని ప్రతి సంవత్సరము తయారు చేసినటువంటి కళాశాల. ఈ కాలేజీలో ఒకప్పుడు సీటు దొరకాలి అంటే ఎమ్మెల్యేలు, ఎంపీల రికమెండేషన్లు కావాల్సి వచ్చేది బిగినింగ్లో. అటువంటి గొప్ప college. Not only students, administration పరంగా కూడా ఈ కాలేజీకి చాలా గొప్ప చరిత్ర ఉంది. మనందరి ఇంటర్మీడియట్కి head office Board of Intermediate Education, Hyderabad Nampally. So అక్కడికి ప్రతి తరము నుంచి ఒక ఆఫీసర్ని, స్టేట్ లెవెల్ ఆఫీసర్ని ఈ కాలేజీ నుంచే పంపించారు. ఈ కాలేజీ నుంచి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో ఎంతోమంది జాయింట్ సెక్రటరీలుగా పనిచేసి రిటైర్ అయినారు, కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్గా పనిచేసి రిటైర్ అయినారు. అటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి కాలేజ్ ఇది. అలాగే ఈ కాలేజీకి చాలా ప్రత్యేకత ఉంది.